అధ్యాయము.
ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో
ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించెను, దాని గుండా పోచుండెను.
ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో, సుంకపు గుత్తదారుడును.
ఇదిగో, ఇది ఈ యొక్క స్టోరీ మీకు చాలా మందికి తెలిసినటువంటి సందర్భమే. చాలాసార్లు మీకు మీ పాస్టర్ గారు మీకు చెప్పారు. ఏమంటే యెరికో పట్టణం అనగా శపింపబడినటువంటి పట్టణం అది. అయినా అక్కడ నుండి యేసు ప్రభు వెళ్తున్నాడు. ఆయన వెళుతుంటే అక్కడ ఒక వ్యక్తి ఎక్కడున్నాడు? ఆయన మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఎందుకు కూర్చున్నాడు ఆయన? ఎందుకు అక్కడ మేడి చెట్టు ఎందుకు కూర్చున్నాడు అక్కడ? ఏమండి, యేసు ప్రభుని చూద్దామని. ఎందుకు చూడాలంటే మామూలు కింద నుంచి చూడొచ్చు కదా, మేడి చెట్టు ఎందుకు ఎక్కడైనా? ఏమండి, పొట్టివాడు కనుక, అందుకని మీకు బాగా తెలుసు అని చెప్పేసి నేను మొత్తం చదివించట్లేదు నేను. ఏమండి, ఆయన పొట్టివాడు కనుక చూడాలని చెప్పేసి ఆయనకు ఆశ కలిగింది. ఆశ కలగడానికి కారణం ఏంటో తెలుసా మీకు? యేసు ప్రభుని చూడాలని ఆశ కలగడానికి కారణం ఏంటో తెలుసా? అసలు వాస్తవంగా డబ్బు మీద ప్రేమ ఉన్నవాడు దేవుడి గురించి ప్రేమ ఉండదు తెలుసా? డబ్బు మీద ప్రేమ ఉన్నటువంటి వాడికి దేవుడి మీద ప్రేమ అనేది ఉండదు, భయం అనేది ఉండదు వాడికి. ఎందుకు ఉండదంటే, దేవుడు అంటే భయం ఉన్నప్పుడు ఏమవుతుందంటే, అరే నేను చేస్తున్నది అన్యాయంగా డబ్బు సంపాదిస్తున్నాను కనుక ఇది తప్పు అని వాడికి లోపల భయము కలిగింది. అందుకే ఇతను ఎలా సంపాదిస్తున్నాడు డబ్బు? చాలా అన్యాయంగా సంపాదిస్తున్నాడు. ఇతను బిల్ కలెక్టర్, పన్నులు వసూలు చేసేటువంటి వాడు. ఇప్పుడు మీకు నీటి పన్ను వస్తుందా? కరెంటు బిల్లు వస్తుంది కదా, ఏదో పన్ను వస్తుంది కదా. వచ్చినప్పుడు అది 100 రూపాయలు అయితే వీడు అన్యాయంగా 200, 300 దొరికిన దొరికినట్టుగా వసూలు చేస్తున్నాడు, భయపడుతున్నాడు. ఏమంటే ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏం చేస్తుంది, నువ్వు టైం కనుక నువ్వు ఈ టైంలో నువ్వు కరెంటు బిల్లు కట్టకపోతే కట్టు బెదిరిస్తాడు, లేకపోతే ఇష్టం వచ్చినట్టుగా ఫైన్ వేసేస్తాడు. ఇతను కూడా ఇష్టం వచ్చినట్టుగా డబ్బులు వసూలు చేస్తున్నాడు. ఇలాగా తిరుగుతున్నటువంటి టైంలో ఈ ఊరు పేరేంటి? రెడ్డి గణపవరం కదా. ఈ గణపవరం ఈ ఊర్లో ఆ యొక్క పన్ను వసూలు చేయడానికి వచ్చినప్పుడు ప్రతి ఇంటికి తాళం వేసి ఉంటుంది. ప్రతి ఇంటికి తాళం వేసి ఉంటుంది. తాళం వేసి ఉంటున్నప్పుడు వీళ్ళు ఎక్కడికి వెళ్ళారా అని అంటే, ఈ భయం భక్తి లేనటువంటి వాడు కొంతమంది ఉంటారు కదా, ఇప్పుడు బయట ఉన్నారు కదా, అలా కొంతమంది ఉంటారు. ఎక్కడికి వెళ్ళారా వీళ్ళు అని అంటే, యేసు ప్రభు సువార్త సభలు జరుగుతున్నాయి అక్కడికి, ఆడికి వెళ్ళిపోయారు వీళ్ళు అని అంటాడు.
ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, ఎప్పుడు వచ్చినా తాళాలేసి ఉంటారు. వీళ్ళు వాక్యం కోసం ఆసక్తి కలిగినటువంటి వీళ్ళు యేసు ప్రభు యొక్క సువార్త సభలు ఎక్కడ జరుగుతున్నాయో, ఆయన ఎక్కడికి వెళ్తున్నాడో ఆయన వెంట అలాగే ఆకలి దప్పులు ఏమి లేకుండా వెళుతూ ఉండేవాడు వాడు. ఏమండి, మీరు బైబిల్లో చదువుకుంటే మత్తయి సువార్త, మార్కు సువార్త, ఈ సువార్తలన్నీ చదువుకుంటుంటే ఇవి జనరల్గా ఆయన వెంట జన సమూహము ఉంటుందా? ఉందా లేదా? జన సమూహము ఆయన వెంట, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ వెళ్ళిపోతా ఉన్నారు. ఈయన పని ఏంటి? వీడు తాళాలు వేసిపోతున్నాను, నాకు రావాల్సిన డబ్బు రావట్లేదు అని చెప్పేసి ఈయన ఇంటింటికి తిరుగుతున్నాడు, తాళాలు వేసి ఉంటాడు. ఎవరిని అడిగినా సరే యేసు ప్రభు స్వస్థపరుస్తాడంట, ఆయన పాపులు రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడట. ఏమండి, గుడ్డోళ్ళకి చూపిస్తున్నాడు, కుంటోళ్ళకి కాళ్ళు ఇస్తున్నాడు, మగవాళ్ళకి మాటలు ఇస్తున్నాడు, చెవిటి వాళ్ళకి వినికిడిస్తున్నాడు. ఇలాగా చెప్తున్నాడు. ఇవన్నీ చేశాడా లేదా యేసు ప్రభు? చేశాడా లేదా? చనిపోయిన వారిని లేపాడు. ఈ మాటలు అన్నీ కూడా ఈ యొక్క జక్కయ్య విన్నాడు. విని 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 ఆయన కూడా ఒక్కసారి ఆయన చూద్దాము, ఇంత గొప్ప వ్యక్తి చూద్దాము అని చెప్పేసి ఆయనకు ఆశ కలిగింది. వినటం వల్ల ఏం కలుగుతుందంట? ఏమండి, వినటం వలన విశ్వాసం. అమ్మాయి చాలా చక్కగా చెప్తుంది అమ్మాయి. హల్లెలూయా. ఏ పేరు నీ పేరు? మౌనిక. Very good. Bible చక్కగా చదువుతుంది, చక్కగా వినటం వలన విశ్వాసము కలుగుతుంది. ఈ జక్కయ్య కూడా అలాగా తిరుగుతూ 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 యేసు ప్రభు గురించి ఎక్కడికి వెళ్ళినా కానీ యేసు ప్రభు గురించి చెప్తున్నారు. అయితే ఒకరోజు ఆయనకి ఆశ కలిగింది, నేను కూడా ఒకసారి చూద్దాం, ఇంతమంది వెళ్తున్నారు, తాళాలు వేసుకొని పని పాట లేకుండా అన్నీ వదిలేసుకొని వెళ్ళిపోతున్నారు కనుక నేను కూడా చూద్దామని చెప్పేసి ఆశ కలిగింది. ఆశ కలిగి ఆయన వెళ్ళిపోయి మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఈ మేడి చెట్టు ఎక్కడానికి కారణం ఏంటి? ఆయన జీవితానికి సాదృశ్యము ఆ యొక్క మేడి చెట్టు. ఎందుకంటే మేడి పండు చూడు మేలమై ఉండు. బాగా మనకి పద్యాలు కాంతులు బాగా వస్తున్నారు. ఆ చెట్టు ఎక్కడానికి కారణం ఏంటంటే ఈయన కూడా ఆ పైకము మంచిగానే కనిపిస్తాడు, కానీ ఆయన హృదయం అంతా కూడా మోసం, దగ, అబద్ధాలు అన్నీ నిండిపోయి ఉన్నటువంటి వ్యక్తి జక్కయ్య. మంచి హోదా ఉన్నాయి, మంచి జీతం ఉన్నాయి, ఈ జీతంతో బతకొచ్చు కదా, కానీ అన్యాయంగా డబ్బులు సంపాదించడం, మోసపూరితమైన అబద్ధాలు, మోసాలు, కుళ్ళు, కుట్రలు ఇవన్నీ ఉన్నాయి ఆయనలో.
ఎప్పుడైతే ఆ మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడో యేసు ప్రభు ఆ మార్గం గుండా వెళ్తున్నాడు. చూడండి, దేవుడు మనందరి హృదయాలు ఎరిగినటువంటి వాడు. మనందరి హృదయాలు, ఎవరి హృదయంలో ఏముందో ఆయనకు బాగా తెలుసు. హల్లెలూయా. ఎవరు ఆయన సన్నిధికి ఆసక్తిగా వస్తున్నారో ఆయనకు బాగా తెలుసు. ఎవరు ఆయన పట్ల భయభక్తులు కలిగి ఉంటున్నారో ఆయనకు బాగా తెలుసు. ఎవరు ఆయన నిరాకరిస్తున్నారో కూడా బాగా తెలుసు. ఎప్పుడైతే అక్కడ రాగానే యేసు ప్రభు ఏం చేశాడంట? కనులెత్తి జక్కయ్య వైపు చూసి, జక్కయ్య దిగి రా అని చెప్పేసి పిలిచాడు. జక్కయ్య దిగి రమ్మని పిలిచాడు. పిలవడమే కాకుండా ఏమన్నాడు ఆయన? ఇంకా ఏమన్నాడు? జక్కయ్య దిగిరా అన్నాడు. దిగిరమ్మన్న తర్వాత ఏమన్నాడు? అంతటితో సరే చూడాలనుకున్నావు, చూసావు, సరేనయ్యా నీ దారి నీది, నా దారి నాది అని చెప్పేసి అన్నాడా? ఏమన్నాడు? ఏమన్నాడు? మా తర్వాత స్టోరీ చెప్ప తెలీదా మీకు? నువ్వు రాయా నన్ను చూడటానికి ఈ చెట్లు పుట్టలు ఎక్కాల్సిన అవసరం లేదు, నేనే నీ ఇంటికి వస్తాను, నువ్వు త్వరగా దిగి రా అని చెప్పి అన్నాడా లేదా? అన్నాడా లేదా? అన్నాడు కదా. నేనే నీ ఇంటికి వస్తాను అని అన్నాడు. ఎంత ప్రేమగల దేవుడు అండి. ఆయన కోసం నువ్వు ఒక్క అడుగు ముందుకేస్తే ఆయన 10 అడుగులు నీ కోసము వచ్చేటువంటి దేవుడిగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నీ ఇంటికి వస్తాను అని చెప్పేసి అన్నప్పుడు ఆయన ఇంటికి వచ్చాడు. రాగానే ప్రేమతో ఆయన చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఒక అద్భుతం జరిగింది. ఏంటది చెప్పండి? ఆయన ఇంటికి వెళ్ళిపోయారు ఇద్దరు, ఆయనతో పాటు చాలా మంది వెళ్ళారు. ఏమండి, చాలా మంది చాలా రకాలుగా సరుకున్నారు. ఏంది ఇలాంటి పాపి అని ఇంటికి వెళ్ళిపోతున్నాడు ఈయన, మేము ఇన్ని రోజుల నుంచి మేము ఈయన చుట్టూ తిరుగుతూ ఉన్నాము, మేము పరిశుద్ధులుగా ఉన్నాము, కానీ మా ఇంటికి ఒకసారి కూడా రాలేదు, కానీ పాపి అయినటువంటి ఈయన ఇంటికి వెళ్తున్నారు ఏంటి అని చెప్పి చాలా మంది సరుకున్నారు కదా. ఏమండి, వెళ్ళిన తర్వాత ఒక అద్భుతం జరిగింది. ఏం జరిగింది చెప్పండి? ఏం జరిగింది? మనం రోజు పాస్టర్ గారు ఎప్పుడు పిలిస్తే అప్పుడు చర్చికి వస్తున్నాం, ప్రతి ఆదివారము వస్తాం కదా, వస్తాము. కానీ ఏం జరుగుతుంది అసలు? ఏదైనా మనలో ఏదైనా జరుగుతుందా? ఏదైనా మార్పు జరిగిందా? మరి ఈయనలో ఒక అద్భుతమైనటువంటి మార్పు జరిగింది. ఏం జరిగింది మార్పు? ఎప్పుడైతే యేసు ప్రభు ఆయన ఇంట్లోకి వచ్చాడో, ఆయన ఇంట్లోకి రాగానే వెంటనే ఆయన, అయ్యా ఇప్పుడు దాకా నేను ఎక్కడైతే ఎవరి దగ్గర అన్యాయంగా నేను తీసుకున్నానో వారికి తిరిగి ఎన్ని అంతలు ఇస్తాడు? రెండంతల. ఎన్ని అంతలు ఇస్తాడు?
నాలుగు అంతలు ఇస్తాను. అవునా? అన్నాడా లేదా? అన్నాడా లేదా? అయ్యో, మీరు చాలా ఊరున్నారు. ఇలాంటి స్టోరీలు కూడా మీరు గుర్తుపెట్టుకున్నది ఎలాగా? నేను ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానో వాళ్ళకి నేను తిరిగి నాలుగంతలు ఇచ్చేస్తాను అన్నాడు. నా ఆస్తి మొత్తంలో సగభాగం నేను పేదలకు ఇస్తాను. యేసు ప్రభు చెప్పాడా? ఇవన్నీ చేస్తే నీ దగ్గరకు వస్తాను చెప్పాడా? చెప్పాడంటే కండిషన్లు పెట్టాడా ఇంటికి రావడానికి? అరే బాబు, నువ్వు ఇలాగా ఇంటింటికి పోయి ఇలా డబ్బులు అన్యాయంగా వసూలు చేసావు, నువ్వు వసూలు చేయటం వల్ల నీ ఇంటికి రావాలంటే నాకు మనసు అంగీకరించట్లేదు, కనుక నీవు ఈ పని చేస్తేనే నేను ఇంటికి వస్తాను అని కండిషన్ పెట్టాడా? పెట్టాడా? కండిషన్ పెట్టలా. కానీ మనకు మాత్రం కండిషన్లు ఉంటాయి. యేసు ప్రభువా, నువ్వు నాకు జ్వరం తగ్గితేనే నీ గుడికి వస్తాను నేను. ఏమండి, నేను ప్లాట్ కొనుక్కున్న డబ్బులు ఇస్తేనే నేను నీ గుడికి వస్తాను. ఇలాంటి కండిషన్లు చాలా ఉంటాయి మన దగ్గర కదా.